Srikalahasti నియోజకవర్గంలోని ఏర్పేడులో గల వెంకటగిరి సర్కిల్లో ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసిన ఏర్పేడు పోలీసులు వారి వద్ద నుంచి ఇరవై రెండు కేజీల రెండు వందల యాభై గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. దీనిపై ఏర్పేడు మండల ఇన్ఛార్జి డీఎస్పీ కె నరసింహమూర్తి మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాదక ద్రవ్య రహిత రాష్ట్రంగా చేయాలని సంకల్పించిన మొదటి వంద రోజులలో భాగంగా Tirupati జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు Tirupati ని డ్రగ్ రహిత టెంపుల్ సిటీగా చేయవలనన్న సంకల్పంతో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో సాయంత్రం నాలుగు గంటల సమయంలో Yerpedu police station C I S Jayachandra తన సిబ్బందితో ఏర్పేడు టౌన్ వెంకటగిరి సర్కిల్ వద్ద అనుమానాస్పదంగా Tirupati మాడవీధికి చెందిన తిరువాయి నరసింహ రోహిత్ మరియు ఏర్పేడుకు చెందిన బోడుగు నవీన్ను సోదా చేయగా వారి వద్ద ఉన్న ఇరవై రెండు కిలోల రెండు వందల యాభై గ్రాముల గంజాయి తొమ్మిది వేల రూపాయలు స్వాధీనం చేసుకున్నారు. ముద్దాయిలు మేర్లపాక గ్రామ సమీపాన గల పద్మావతి హోటల్ వెనుక ముళ్ల పొదల ఎందు ఉన్న ఏ త్రీ మునిభరణి ఈ గంజాయిని దాచి ఉంచి చిన్న చిన్న పొట్లాలు కట్టి ఏర్పేడు పట్టణం నందు కావలసిన వారికి అమ్ముతున్నట్లు ప్రాథమికంగా తెలిసిందన్నారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు డ్రగ్ రహిత Tirupati జిల్లాగా తీర్చిదిద్దేందుకు పోలీసులు గట్టి కార్యాచరణ చేపడుతున్నారని తెలియజేశారు. నేడు గంజాయిని పట్టిన ఏర్పేడు పోలీసులను డీఎస్పీ అభినందించారు.
వెంకటగిరి వెళ్ళే సర్కిల్లో రాబడిన సమాచారం మేరకు మా ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బందితో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళ పేరు నరసింహ రోహిత్ అని ట్వంటీ టూ ఇయర్స్, నవీన్ అని ట్వంటీ ఇయర్స్. వీళ్ళను విచారిస్తే క్షుణ్ణంగా వీళ్ళు గంజాయి తీసుకురావడం, అమ్మడము ఇలాంటి నేరాలు చేస్తున్నారు. వాళ్ళ దగ్గర నుంచి ఇరవై రెండు కిలోల రెండు రెండు యాభై కేజీల గంజాయిని మరియు రెండు ద్విచక్ర వాహనాలను మరియు రెండు సెల్ ఫోన్లు మరియు వాళ్ళ దగ్గర తొమ్మిది వేల రూపాయల డబ్బును మేము సీజ్ చేయడం, వారి మీద కేసు నమోదు చేయడం జరిగింది. వాళ్ళని రిమాండ్ కూడా పంపిస్తున్నాము. ఇంకా ఇది ఇన్వెస్టిగేషన్ లో ఉంది. ఇంకా దీంట్లో ఫ్రంట్ లింక్స్, బ్యాక్ లింక్స్ ఎవరెవరికి ఉన్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నది, ఎవరెవరికి ఇస్తారో దాని మీద మేము క్షుణ్ణంగా కూడా ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. అందరికీ నేను చెప్పేది ఏమంటే డ్రగ్స్ గురించి, డ్రగ్స్ కు దూరంగా ఉండండి. డ్రగ్స్ అనేది సమాజానికి అది చాలా చోటుది. చాలా మంది కుటుంబాలు రోడ్డు పాలవుతున్నాయి. కాబట్టి డ్రగ్స్ పట్ల కఠినంగా ఉంటాము, కఠిన చర్యలు తీసుకుంటాము. జిల్లా ఎస్పీ గారి తరఫున అందరికీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. డ్రగ్స్ గురించి ఎవరి దగ్గర సమాచారం ఉంటే పోలీసులకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము.